తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లకు జీవనాడి హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి. అది ఎంత ఆధునిక రూపం సంతరించుకుంటే రెండు రాష్ట్రాల మధ్య అంత దూరం తగ్గుతుంది. సురక్షితమైన, సౌకర్యవంతమైన, వేగవంతమైన ప్రయాణానికి వీలవుతుంది. ఇరు ప్రాంత ప్రజలు రెండున్నర మూడు గంటల్లో గమ్యస్థానానికి చేరుకునే వెసులుబాటు ఉంటుంది. ఉన్న రహదారుల అభివృద్ధి, వరుసల పెంపుతో ఆ ఫలితాలు ఇప్పటికే చూస్తున్నాం. వాటికి కొనసాగింపుగా ఇప్పుడు మరో మెగా అనుసంధాన ప్రాజెక్టు రానుంది. అదే Hyderabad Amaravati greenfield express highway. కేంద్రం కూడా దీని నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. తెలంగాణ, AP రాష్ట్ర ప్రభుత్వాల అధికారులు గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేకు డిపిఆర్ సిద్ధం చేసేందుకు ప్రణాళికలు రచిస్తున్నారు. మరి ఏంటి నయా ఎక్స్ప్రెస్ వే? ఈ ప్రాజెక్టుకు అయ్యే ఖర్చెంత? ఇది అందుబాటులోకి వస్తే తెలుగు రాష్ట్రాలకు కలిగే లాభాలేంటి అనే అంశాలు ఇప్పుడు చూద్దాం.
Hyderabad Amaravati greenfield express highway Andhra Telangana అనుసంధానంలో సరికొత్త గేమ్ చేంజర్గా ఇటీవల ప్రముఖంగా వినిపిస్తోన్న మాట ఇది. ప్రతిపాదనలే కాదు, ప్రభుత్వాల ప్రముఖులు కూడా తరచూ ఈ ప్రాజెక్టు గురించి ప్రస్తావిస్తున్నారు. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సుముఖంగా ఉండటంతో కేంద్రం కూడా ప్రాజెక్టు నిర్మాణానికి పచ్చజెండా ఊపింది. అందులో భాగంగానే సమగ్ర ప్రాజెక్టు నివేదిక రూపకల్పనకు రోడ్లు, ఉపరితల రవాణా సత్వర చర్యలు ప్రారంభించాలని కేంద్రం ఆదేశించింది. ఇరు రాష్ట్రాలు Hyderabad Amaravati greenfield express highway నిర్మాణంపై ప్రత్యేక దృష్టి సారించాయి. తెలంగాణ సర్కారు ప్రతిష్టాత్మకంగా నిర్మించే ఫోర్త్ సిటీకి ఈ ప్రాజెక్టులు అనుసంధానం చేయాలని భావిస్తోంది. హైదరాబాద్ శివార్లో డ్రైపోర్టు నిర్మించి అక్కడి నుంచి మచిలీపట్నం పోర్టు వరకు కొత్త రైలు మార్గానికి ప్రణాళికలు చేస్తోంది. ఇదే విషయం తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, రోడ్లు భవనాల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి AP ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. AP సీఎస్, ఆర్అండ్బి స్పెషల్ సీఎస్లతో చర్చలు జరిపారు. AP పునర్విభజన చట్టంలోని అపరిష్కృత అంశాలపై కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించిన నేపథ్యంలో ఇరు రాష్ట్రాలకు సంబంధించిన పలు అంశాలపై ఆయా శాఖలకు కేంద్ర హోంశాఖ ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా ఇరు రాష్ట్రాలకు లబ్ధి చేకూర్చే అంశాలపై తెలంగాణ, AP ప్రభుత్వాలతో సమన్వయం చేసుకుంటోంది. అందులో భాగంగానే Hyderabad Amaravati greenfield express highway నిర్మాణానికి పచ్చజెండా ఊపింది. ప్రస్తుతం హైదరాబాద్ విజయవాడ మధ్య అరవై ఐదవ నెంబరు జాతీయ రహదారి ఉంది. అయితే గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే హైదరాబాద్ నుంచి కాకుండా ఫోర్త్ సిటీ నుంచి ఉంటే బాగుంటుందని తెలంగాణ ప్రభుత్వం AP సర్కారు తెలిపినట్లు సమాచారం. అమరావతి ఫోర్త్ సిటీని కలుపుతూ గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే వస్తే విజయవాడ హైదరాబాద్ ప్రస్తుత జాతీయ రహదారికి అది సమాంతర రోడ్డు అవుతుంది. ఇప్పుడున్న జాతీయ రహదారికి అటు ఇటుగా పది కిలోమీటర్ల దూరంలో దీన్ని నిర్మిస్తే ప్రత్యేక బెల్టులా తయారవుతుంది. అలాగే ఈ మధ్యలో పారిశ్రామికంగా అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. దీనిపై ఇరు రాష్ట్రాల ఉన్నతాధికారుల చర్చల్లో ఎక్స్ప్రెస్ హైవే అలైన్మెంట్పై స్పష్టత వచ్చే అవకాశముంది.
हैदराबाद विजयवाड़ा सिक्स लेनिंग जो है, इसका काम हमने शुरू किया है। इसमें बहुत एक्सीडेंट होते हैं, ये पूरा करेंगे। इसमें हम लोग अंबारूपेटा रथवरम और काचावरम से वेस्ट इब्राहिमपट्टनम यहाँ बाईपास भी बना रहे हैं। इससे हैदराबाद से विजयवाड़ा पाँच घंटे का समय ढाई घंटे में आएगा। पर मैंने अधिकारियों को आदेश दिया है कि हैदराबाद से विजयवाड़ा नया ग्रीन एक्सप्रेस हाईवे हम बनाएंगे। उस ग्रीन एक्सप्रेस हाईवे का डीपीआर बनाने की भी सूचना मैंने डिपार्टमेंट को की है।
కేంద్ర ప్రభుత్వం కూడా సరేనన్న నేపథ్యంలో Hyderabad Amaravati green field express highway కోసం డిపిఆర్కు త్వరలోనే టెండర్లు పిలవడానికి జాతీయ రహదారులు ఉపరితల రవాణా శాఖ సిద్ధమవుతోంది. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్లోని ఏదో ఒక ఎగ్జిట్ నెంబర్ వద్ద నుంచి గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే నిర్మించాలని భావిస్తున్నట్లు సమాచారం. మొత్తం నాలుగు వరుసల రహదారి నిర్మించే అవకాశం ఉందని ప్రాథమికంగా తెలుస్తోంది. అయితే ఈ హైవేకు సర్వీస్ రోడ్లు ఉండవని అధికారులు తెలిపారు. ప్రధాన పట్టణాలకు సమీపంలోనే అతి తక్కువగా ఎగ్జిట్ రోడ్లు ఏర్పాటు చేయాలని అంచనాకొచ్చారు. తద్వారా వేగంగా వెళ్లే వాహనాలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయని భావిస్తున్నారు. హైవే నిర్మాణంలో తగు జాగ్రత్తలతో పాటు భద్రతా ప్రమాణాలు, నాణ్యత, పశువులు రాకుండా ఉండేలా కంచె వంటివి ఏర్పాటు చేయాలని రవాణా రంగ నిపుణులు సూచిస్తున్నారు. అంటే ఇది పూర్తి యాక్సెస్ కంట్రోల్డ్ హైవేగా రూపుదిద్దుకోనుంది.
యాక్సెస్ కంట్రోలు, కనెక్టివిటీ కంట్రోలు, మొబిలిటీకే చాలా ప్రాముఖ్యత, ఎకనామిక్గా ఎక్కువ రెవెన్యూ జనరేటింగు, తర్వాత అది ఎన్విరాన్మెంట్ సస్టైనబుల్ రోడ్గా ఉండాలా. రైట్ ఆఫ్ వే ఎడ్జెస్లో ఖచ్చితంగా ఫెన్సింగ్ వేసుకోవాలా. ఎవ్రీ ఫైవ్ కిలోమీటర్స్కి ఒక జంక్షన్ పెడితే యాక్సిడెంట్ రూపేణా ప్రాబ్లం ఉండదు. కట్టబడే ఈ యొక్క రోడ్డు ఖచ్చితంగా ఒక ఎకనామిక్ కారిడార్గా ఉండాలి అంటే గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ optimal spacing of express ways, arterial roads, sub arterial, collector కానీ optimal spacing of express way, national highways, state highways, major district roads, ఆ విధంగా ఒక నాలుగైదు రోడ్ల యొక్క ఈ యొక్క కాన్ఫిగరేషన్ బేస్ పెట్టుకొని ఆప్టిమల్ స్పేసింగ్ చేసుకోవాలి.
ఇరు రాష్ట్రాలకు చెందిన ఎన్హెచ్ఏఐ ఆర్వోల పరిధిలో ఎక్కడికక్కడ రహదారి నిర్మాణానికి టెండర్లు బాధ్యతలు అప్పగించనున్నారు. తెలంగాణలోని మునుగోడు, మిర్యాలగూడ సమీప ప్రాంతాల నుంచి ఈ రహదారి ఏర్పాటుకు ఓ స్పష్టతకొచ్చినట్లు సమాచారం. AP, తెలంగాణ కలిపి రహదారి పొడవు రెండు వందల ముప్పై నుంచి రెండు వందల యాభై కిలోమీటర్ల మేర ఉండనుంది. ఈ ఎక్స్ప్రెస్ వే నిర్మాణ వ్యయం ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల నుంచి పదివేల కోట్ల వరకు ఉండొచ్చని ఎన్హెచ్ఏఐ అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు. డిపిఆర్ కన్సల్టెన్సీని పిలిచిన తర్వాత అలైన్మెంట్ గురించి ఇరు రాష్ట్రాలతో కేంద్రం చర్చించిన తర్వాత పూర్తిస్థాయి డిపిఆర్ సిద్ధం చేయనున్నారు. అలైన్మెంట్ ఇచ్చిన తర్వాత కూడా ఏవైనా మార్పులుంటే వాటిని పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే రెండు రాష్ట్రాల సీఎంలు ఈ రహదారిపై చర్చించి ఓ నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. ప్రస్తుతం హైదరాబాద్ విజయవాడ వరకు ఉన్న పాత రహదారితో పోల్చితే కొత్తగా రాబోతున్న గ్రీన్ ఫీల్డ్ హైవేతో సుమారు డెబ్బై కిలోమీటర్ల దూరం తగ్గుతుంది. దీంతో ప్రయాణ సమయంతో పాటు ఇంధనం, ట్రాఫిక్ సమస్య తగ్గే అవకాశం ఉంది. పోర్టుల ద్వారానే విదేశాలకు సరకు రవాణా జరుగుతుంది. అయితే తెలంగాణకు సముద్ర తీరం లేకపోవడంతో పోర్టులు ఏర్పాటు చేయడానికి అవకాశం లేదు. దీంతో సముద్ర మార్గం ద్వారా ఎగుమతులు, దిగుమతులు చేయడానికి ఏపీపై ఎక్కువ ఆధారపడుతోంది. Hyderabad Amaravati greenfield express highway అందుబాటులోకి వస్తే ఎగుమతులు, దిగుమతులకు వ్యయ ప్రయాసలు తగ్గనున్నాయి. ఇందుకోసం తెలంగాణ ప్రభుత్వం రాజధాని నగర శివార్లో డ్రైపోర్టు నిర్మించాలని భావిస్తోంది. ఇందుకోసం హైదరాబాద్ అమరావతి గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేను మచిలీపట్నం పోర్టు వరకు పొడిగించాలని తెలంగాణ ముఖ్యమంత్రి కేంద్రాన్ని కోరినట్లు సమాచారం. ఏదేమైనా ఈ ఎక్స్ప్రెస్ హైవే నిర్మాణం జరిగితే ఇరు రాష్ట్రాల ప్రజలు, ప్రభుత్వాలకు లబ్ధి చేకూరనుందని రవాణా రంగ నిపుణులు అంచనా వేస్తున్నారు.
గ్రీన్ఫీల్డ్ రహదారి సుమారు రెండున్నర గంటల్లో మనం అమరావతి క్యాపిటల్కు చేరగలుగుతాం. ఈ మనం విమానంలో పోయినా కూడా ఈ టే మనం చెక్ ఇన్ అని, చెక్అవుట్, ఎగ్జిట్ ఇవన్నీ మనకు అదే టైము, దానికంటే ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ప్రజలు ఎక్కువ ఈ రోడ్నే యూజ్ చేస్తారు. దీంతోపాటు ట్రైన్ కనెక్టివిటీ కూడా వస్తుంది అనేది వాళ్ళు ఇచ్చిన దాంట్లో సూచన చూశాము. ఇది సంతోషదాయకం ఇరు రాష్ట్రాల ప్రజలకు. దీని ఎమ్మటి రెండు మూడు ఎగ్జిట్లు ఇస్తారని అంటున్నారు. సుమారు నల్గొండ అండ్ సూర్యాపేట్, కోదాడ రెండు మూడు ఎగ్జిట్లు ఉంటాయంటున్నారు. ఈ ఎగ్జిట్లతోటి కూడా అక్కడ డెవలప్మెంట్స్, ఇండస్ట్రియల్ కారిడార్స్, ఈ డ్రై ఫ్రూట్ కూడా తెలంగాణకు సముద్రం లేదు కాబట్టి డ్రై పోర్ట్ కూడా ఏర్పాటు చేస్తామన్నారు. ఇవన్నిటికీ ఇది బాగా లాభం జరుగుతుంది. ఇరు రాష్ట్రాల ప్రజలకు ఇది ఎంతో ఉపయోగ ఉపయోగదాయకం.
Hyderabad Amaravati greenfield express highway అందుబాటులోకి వస్తే అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. ప్రధానంగా ప్రయాణ వ్యయ ప్రయాసలు తగ్గనున్నాయి. సాధారణంగా హైదరాబాద్ నుంచి విజయవాడకు చేరుకోవడానికి ఐదు గంటలకు పైగా సమయం పడుతుంది. సంక్రాంతి సహా ఇతర పండుగలు లేదా వరుస సెలవుల సమయాల్లోనైతే రహదారంతా రద్దీగా మారి ట్రాఫిక్ సమస్య తలెత్తుతోంది. ఎక్స్ప్రెస్ హైవే అందుబాటులోకి వస్తే ఈ సమస్యకు పరిష్కారం లభించనుందని వాహనదారులు అభిప్రాయపడుతున్నారు. అంతేగాక ప్రజా రవాణా సర్వీసులు పెరిగి ప్రభుత్వాలు ఆదాయం పెరిగే అవకాశాలున్నాయి. అలాగే ఇరు రాష్ట్రాలకు ఎగుమతులు, దిగుమతులు సులభమవుతాయి. కారిడార్ సమీపంలోని గ్రామాలు, పట్టణాలు అభివృద్ధి చెందుతాయి. రహదారి వెంబడి వాణిజ్య వ్యాపారాలు పెరిగి ఆర్థిక వృద్ధి జరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. కొన్నాళ్లుగా Hyderabad Amaravati greenfield express highway నిర్మాణానికి ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు, రేవంత్ రెడ్డి కేంద్రానికి ప్రతిపాదనలు పంపారు. ఢిల్లీ వెళ్లినప్పుడు మంత్రులను కలిసి హైవే ప్రాముఖ్యతను వివరించారు. ఫలితంగా రహదారి నిర్మాణానికి కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇటీవల కేంద్ర రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ స్వయంగా ఈ రహదారి నిర్మాణం చేపడుతున్నట్లు ప్రకటించడంతో ఆ దిశగా అడుగులు పడుతున్నాయి. ఈ రహదారి అందుబాటులోకి వస్తే ఇరు రాష్ట్రాలకు ఊహించిన దానికంటే ఎక్కువ లబ్ధి చేకూరుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా అభివృద్ధితో పాటు ప్రాంతీయ సమైక్యత బలపడి రెండు రాష్ట్రాల మధ్య సంబంధాలు బలోపేతం కావడానికి ఆస్కారం ఉంటుందని అభిప్రాయపడుతున్నారు.